హలో అండి, నేను తయారు చేయబోయే రెసిపీ
ఫిష్ పకోడి.
కేజీన్నర చేప తీసుకున్నాము.
పైన తోలు తీయించాము,
బోన్లెస్ చేయించాము.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాము. ఒక స్పూన్ పెద్ద స్పూన్ కారం తీసుకున్నాము. చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా తీసుకున్నాము. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది కాబట్టి తక్కువగా తీసుకున్నాను. ధనియాల powder 1 table spoon, cornflour 1 table spoon, తగినంత ఉప్పు, 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఫిష్ ముక్కలకు బాగా పట్టాలి కదా మసాలా అంతా కూడాను, అందుకే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ మసాలా అంతా బాగా పట్టించాలి ముక్కలకి. పట్టించిన తర్వాత ఇలా వస్తుంది. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మట్టి పాత్ర తీసుకొని వేడి చేసుకున్నాను. ఎందుకంటే మట్టి పాత్రలో చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది. అందుకే మట్టి పాత్రలో వేసుకుంటున్నాను. ఫిష్ ముక్కలు ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేయాలి. మట్టి పాత్రలో వేయించుకోవడం వల్ల మంచి ఆరోగ్యానికి మంచిది. ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై బాగా అవ్వాలి. అవిన తర్వాత ముక్కలు మళ్ళీ ఒక సైడ్ తిప్పి వేయాలి. రెండో సైడ్ కూడా చాలా చక్కగా ఎంపుకోవాలి. ఎంపుకున్న తర్వాత ఆయిల్ అంటూ ఏమి ఉండదండి, చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మట్టి పాత్రలో వండుకొని తినడం వల్ల షుగరు బీపీలు రావు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నిమ్మకాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ముక్కల మీద రసాన్ని పిండాలి. ఉల్లిగడ్డ రౌండ్ పీసులు కట్ చేసుకున్నాను. ప్లేటింగ్ డెకరేషన్ చేసుకున్నాను. ఫిష్ ముక్కలు చక్కగా ఉడికినాయి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.